అందరికీ నమస్కారం. ఈ వేదిక నుంచి మాట్లాడాలంటే ఏదో తెలియని ఒక భావోద్వేగం అనేది నాలో ఉంది ఈరోజు. ఎందుకంటే మనందరి ఆరాధ్య దైవం, కుప్పం ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రంలో కోట్ల మంది ప్రజల జీవితాలని మార్చిన, మారుస్తున్న, మార్చబోతున్న నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈరోజు మనందరి కళ, కుప్పం నియోజకవర్గ ప్రజలందరి కళ, ఆ కళ ఏంటో మనందరికీ తెలుసు. హంద్రీ నీవా ద్వారా కృష్ణమ్మ జలాలని కుప్పం నియోజకవర్గానికి తీసుకురావటానికి ఆనాడు నందమూరి తారక రామారావు గారు సంకల్పం చేస్తే ఆ సంకల్పాన్ని నెరవేర్చిన మహోన్నతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. అంటే ఒకరి ఆలోచనలో స్వచ్ఛమైన సంకల్పం, స్వచ్ఛమైన మనసుతో తీసుకున్న నిర్ణయాలు ఏదైనా నెరవేర్చడానికి అంతే స్వచ్ఛమైన మనసు, సంకల్పం ఉన్న వారసులు ఉంటారనే దానికి నిదర్శనం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని నేను సగర్వంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పూర్తి చేయాల్సిన ఈ ప్రాజెక్ట్ని ఆనాడు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు ఈ కుప్పం నియోజకవర్గంలో మనందరికీ తెలుసు. ఈ కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఎనభై ఏడు శాతం పనులు పూర్తయినాయి. కోర్టులో కేసులు వేసి కాలువకి భూములు ఇవ్వనీయకుండా అడ్డుకొని ఆనాడు ఆపిన సంఘటనలు కూడా మనం అందరం ఒక్కసారి గుర్తు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజల సంక్షేమాన్ని ఆలోచించే వాళ్ళు ఎవ్వరూ ప్రజలకు సంబంధించిన పనుల్లో ఇబ్బంది పెట్టకూడదు. ప్రజలు ఏమైనా అయిపోయినా పర్లేదు, రైతులు ఏమైనా పర్లేదు, మనకి రాజకీయమే కావాలని ఆలోచించే వాళ్ళు ఒకవైపు అయితే, ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నమ్మిన నాయకుణ్ణి స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్న నా నాయకుడు, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇప్పుడు వీడియో చూసాం, అపర భగీరథుడు అంటున్నారు. భగీరథ ప్రయత్నం కాదు, భగీరథ ప్రయత్నానికి మించిన ప్రయత్నం ఈరోజు మన అభినవ భగీరథుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భగీరథుడు ఆకాశం నుంచి గంగమ్మ తల్లిని భూమికి తీసుకొస్తే, ఈ అభినవ భగీరథుడు పాతాళం నుంచి మన గంగమ్మని భూమి మీదకి తీసుకొచ్చాడు. ఎందుకు పాతాళం అని అంటున్నానంటే, శ్రీశైలం నుంచి మన కుప్పం పన్నెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఊహించారా ఒక్కసారి? పన్నెండు వందల అడుగుల ఎత్తంటే మీరు తలెత్తి పైకి చూడండి ఒక్కసారి, ఎన్ని అడుగులు మీకు పైకి చూడగలరు అనేది. అట్లాంటిది అన్ని పన్నెండు వందల అడుగులు పైకి తీసుకొచ్చి ఈరోజు కృష్ణా జలాలని మన కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం, దాహార్తిని తీర్చడం కోసం, సాగునీరు కోసం, జీవరాశుల కోసం తీసుకొచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు అభినవ భగీరథుడా కాదా అని చెప్పనేసి మీ అందరికి కూడా నేను అడుగుతా ఉన్నా. అవునా కాదా? అవునా కాదా? భగీరథ మించిన ప్రయత్నమా కాదా? సో ఈరోజు అట్లాగే జలం జీవం అని చెప్పనేసి మనందరికీ చెప్తా ఉంటారు. కాబట్టి అటువంటి జీవనాధారమైన జలాన్ని తీసుకొచ్చి కుప్పం నియోజకవర్గ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతోటి లిఖించిన ఈ చరిత్రని ఎవరు మర్చిపోకూడదు, మర్చిపోరని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరు కూడా మరొకసారి చెప్తున్నా, కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్ళాలి. మనం ఊరు వాడ అంతా కూడా హంద్రీనీవా కాలువకు సంబంధించిన అంశాలన్నీ కూడా తెలియజేయాలి. చంద్రబాబు నాయుడు గారు రాత్రి రివ్యూ తీసుకున్నారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అలాగే ఇతర అధికారులతో కలిసి ప్రతి చెరువుకి రాబోయే రోజుల్లో కుప్పం నియోజకవర్గంలో ప్రతి చెరువుకి నీరు చేర్చే విధంగా ప్రణాళికలు రూపొందించండి. ఒక్క ఎకరా కూడా ఒక్క ఎకరా కూడా సాగులో లేకుండా ఉండటానికి లేదు అని చెప్పనేసి చెప్పడం జరిగింది. అది ఆయన నిబద్ధతను తెలియజేసుకుంటూ కుప్పం నియోజకవర్గంలో ఉన్న ఇతర పార్టీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఈ నీరు ఒక్క పార్టీ వాళ్ళకో ఒక్కరికో ఒక కులానికో మతానికో ఉపయోగపడదు. ఈ కుప్పం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి గొంతు ఈ నీళ్ల ద్వారా తడుస్తుంది, ప్రతి పొలం ఈ నీళ్ల ద్వారా తెలుస్తుందని చెప్పనేసి తెలుసుకుంటూ దానికి తగ్గట్టు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఇటువంటి మహోన్నతమైన నాయకుడిని మద్దతు తెలపటం ద్వారా ఈ కుప్పం నియోజకవర్గంలో మన ఆయన ఒక్కరే నాయకుడు అనే అంశాన్ని కూడా ఉండే విధంగా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని తెలియజేసుకుంటూ ఇటువంటి చరిత్ర లిఖించిన రోజు ఈ సభలో నాకు మాట్లాడేటటువంటి అవకాశం, ఈ నియోజకవర్గంలో నాకు పనిచేసేటటువంటి అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి శిరసు వంచి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తితోటి ఇదే స్ఫూర్తితోటి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా పనిచేసి ఈ కుప్పం నియోజకవర్గాన్ని అగ్రగామిగా భారతదేశంలో నిలబడేదానికి ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారితో కలిసి ముందుకు నడవాలని సవినయంగా విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై హింద్.